చిన్న అక్షరాలు రాశాడు చూడండి ప్రధాన గాయకునికి. దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన పశ్చాత్తాప కీర్తన. పశ్చాత్తాపం పడిన కీర్తనలో మొదటి వరుసలో ఉండే కీర్తన ఏది చెప్పండి? 51వ కీర్తన. ఏమని రచిస్తున్నాడు? దీని గురించి చాలా మంచి మంచి మాటలు రాశారు రచయితలు. ఏమన్నారు తెలుసా? అత్నేసియా అని ఒక ఆయన ఉన్నాడు. అత్నేసియా అంటే యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవునితో సమానుడు, యేసుక్రీస్తు వారు దేవుడు, కుమారుడు అనగానే సెకండ్ ప్లేస్ ఇవ్వకండి, ఈక్వాలిటీ గాడ్ అని ఈ సిద్ధాంతాన్ని ఫైట్ చేసిన వ్యక్తుల్లో అత్నేసియా ఒకడు. ఆ అత్నేసియా తన శిష్యులకు ఏమి నేర్పించాడు తెలుసా? చాలా ఆనెస్ట్ మాంకీనా. ఆయన ఏమన్నాడంటే, నా శిష్యులారా, ప్రతిరోజు నిద్రపోయే ముందు పశ్చాత్తాపం ఎలా పడాలో మీకు తెలియాలంటే ఖచ్చితంగా 51వ కీర్తన నిద్రపోయే ముందు చదివి ప్రార్థన చేసి అప్పుడు నిద్రపోండి అన్నాడు. అంత గొప్ప కీర్తన చెప్పండి 51వ కీర్తన. అందుకే ఆ కీర్తన మనం చదువుతున్నప్పుడు ఆ రెండు వచనాల్లో కొన్ని కీలకమైన పదాలు వాడాడు. ఆ కీలకమైన పదాల్లో క్రియాపదాలు వాడాడు. ఆ క్రియాపదాలు ఏంటో చూడండి ఒకసారి. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము. ఏం చెప్తున్నాడండి? తుడిచేయి, నెక్స్ట్ కడిగే, నెక్స్ట్ పవిత్రపరచు. క్రియాపదాలు అంటారు వీటిని. తుడిచేయి, కడిగే, పవిత్రపరచు. నడుతున్నాను, ఏం తుడిచేయాలి, ఏం కడిగేయాలి, ఏం పవిత్రపరచాలి? ఏదో అంటుకుంది దావీదుకి. ఏం కడిగేమంటున్నాడు, ఏం తుడిచేయమంటున్నాడు? ఉరియా రక్తం అంటుకుంది దావీదు జీవితానికి. బెత్షెబాతో పాపం అంటుకుంది దావీదు జీవితానికి. అందుకే ఆయన అడుగుతున్నాడు, ఆ క్రియాపదాలు చూడండి. తుడిచే ప్రవ్వా, కడిగే ప్రవ్వా, రోత అంటుకున్నట్టు పాపం అంటుకుంది ప్రవ్వా, దరిద్రం అంటుకున్నట్టు నా పాపం అంటుకుంది ప్రభు. ఇదిగో నేను కావాలని నీ ఎదుట పాపం చేశాను ప్రభు. దావీదు ఆశ ఏంటో తెలుసా? దేవా, నేను మలినమైపోయాను, మురికైపోయాను, ఎలాగైనా సరే నన్ను కడిగే. నేను ఒక మాట అడుగుతున్నాను చెప్పండి, ఆయనే ఎందుకు కడగాలంటే ఈ పాపాన్ని ఆయన తప్ప ఇంక ప్రపంచంలో ఎవ్వడు ఏ సర్ఫ్ ఎక్సెల్ నుంచి కడగలేడు, గుర్తుపెట్టుకోండి. రకరకాల అడ్వర్టైజ్మెంట్లు ఉన్నాయి మనకి సొసైటీలో. ఎంత మొండు మురికైనా జుమ్ అనాలిగానే క్లీన్ అయిపోద్ది మనకి.
ఇది అడ్వర్టైజ్మెంట్లో క్లీన్ అవుద్దేమో, ఇది బట్టకి మరక క్లీన్ అవుద్దేమో, కానీ పాపం అనేది మొండి మరక డాగు. అది హృదయానికి పట్టింది, దరిద్రం పట్టినట్టు పట్టింది, బత్షెబా దగ్గర నుంచి ఆయనకి పట్టింది. అంటే అంటున్నాడు ఆయన, కడిగే ప్రభువా, నువ్వు తప్ప ఇంకెవ్వడో ఈ రోతను కడగలేడు ప్రభువా. నాతాను వచ్చేంత వరకు దావీదు గారికి పశ్చాత్తాపం రాలేదు. నాతాను వచ్చేంత వరకు అసలు పశ్చాత్తాపం పడాలన్న థాట్స్ దావీదు గారికి రాలేదు. దావీదు గారు అంటున్నారు, దేవుడా ఇప్పుడే నన్ను కడగకపోతే నేనేమైపోతాను. నేను ముగించే ముందు కొన్ని మాటలు చెప్తాను వినండి. దావీదుని ఆ రోజు నాతాను ద్వారా తప్పు పట్టాడు. ఇదిగో దావీదు తప్పు చేసావు. ఈరోజు ఈ ప్రసంగం ద్వారా మీ మీ సెక్టార్స్లో మీరు ఏ పాపాలు చేశారో మీకు బాగా తెలుసు, నాకు చెప్పకండి. నేను మళ్ళీ అడుగుతున్నాను, మీ మీ కోణాల్లో మీరు ఏ పాపాలు చేశారో మీకు బాగా తెలుసు. అబద్ధాలలో అంటే అబద్ధం పాపమే, డబ్బులో పాపమే, మోహపు చూపు పాపమే, వ్యభిచారము పాపమే, దొంగతనము పాపమే. ఎవరెవరు ఏ విషయాలు ఇన్వాల్వ్ అయ్యారు. ఆ రోజు నాతాను వచ్చి తప్పు చేసావు అన్నప్పుడు కుదేలు పడిపోయాడు, ఏడ్చాడు. ఈరోజు ఈ ప్రసంగం ఒకవేళ నేను నీతో మాట్లాడితే నేను అడుగుతున్నాను, ఏమన్నా చేస్తున్నావేమో జాగ్రత్త, గుర్తుపెట్టుకో. ఏదన్నా చెప్పకూడదని కవర్ చేస్తున్నావేమో జాగ్రత్త. మేకపోతే గాంభీర్యం ఒకటి వేసుకొని కవర్ చేసుకుంటూ తిరుగుతున్నావేమో జాగ్రత్త. మాటలతో కవర్ చేస్తున్నావేమో, చేతలతో కవర్ చేస్తున్నావేమో, నలుగురితో సాక్ష్యం పెట్టుకుని దూతలను పంపినట్టు ఎవరినైనా పంపుతున్నావేమో, నాకు వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు అనుకుంటున్నావేమో. నాతాన్ని పంపిస్తే ఆ రోజు దావీదంతట వాడే దేవా దేవా కడిగే ప్రభువా. పాపం చేయడం కాదు, బాగా వినండి, పశ్చాత్తాపడడం కూడా మనకి రావాలండి, తెలియాలి. ఆయన ఎలా పశ్చాత్తాపడుతున్నాడు చూడండి. ప్రభువా నీకు మాట్లాడుతున్నాను, నా అతిక్రమాలు నాకు తెలుసు ప్రభువా, నా అతిక్రమాలు నాకు తెలుసు. చాలామంది ఇలా అంటారు ప్రార్థనలో, అప్పుడప్పుడు మనకు విచిత్రంగా అనిపిస్తుంది. ప్రభువా తెలుసో చెప్పండి, తెలియకో, ఇదో నటనండి. తెలుసో తెలియకో, తెలుసో తెలియకాదు, తెలుసు తెలుసు తెలిసే చేసాం, తెలిసే చేసాం ప్రభువా, తెలిసి తెలిసే చేసాం. దావీదు తెలుసో తెలియక అంటలేదు. పశ్చాత్తాపడడం అంటే ఏంటో మనకు రావాలండి. తెలుసో తెలియకని కవరింగ్ మాటలు కాదు, మేకపోతే గాంభీర్యం కాదు. ప్రభువా తెలియకుండా జరిగిపోయింది కాదు, తెలుసు నేను తెలిసే చేశాను. నీ ధర్మశాస్త్రం బాగుగా ఎరిగే చేశాను, అన్నీ తెలిసే చేశాను. నా అతిక్రమాలు నాకు తెలుసు, అలా చూడకూడదని తెలుసు, అలా పిలవకూడదని తెలుసు, ఆమెతో అలా నిద్రపోకూడదని తెలుసు, ఆ బిడ్డను పక్కవారి మీద గెంటేయకూడదని తెలుసు. చివరికి ఆ బిడ్డకే లేదా ఆ పుట్టబోయే బిడ్డకి ఆమెకి తండ్రి అయినా యజమానుడైనా ఆ వ్యక్తిని చంపకూడదని కూడా తెలుసు. తెలిసే చేశాను ప్రభువా. బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు. పశ్చాత్తాపడడం అనగానే దేవా క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, క్షమించు ప్రభువా, తెలుసో తెలియక నీ బిడ్డలను తప్పు, ఇది కాదు, ఈ స్టోరీలు వద్దు, తెలుసు ప్రభువా, మాకు యథార్థంగా ఒప్పుకుంటున్నాం ప్రభువా, మాకు తెలిసే చేశాం ప్రభువా, తెలిసే చేశాం ప్రభువా. పాపం చేసినప్పుడు లేని సిగ్గు, పాపాన్ని కప్పుకోవడానికి లేనప్పుడు సిగ్గు, దేవుని దగ్గర ఒప్పుకోవడానికి దేనికంటే సిగ్గు. ఒప్పుకో. వీడి దగ్గర, వాడి దగ్గర, వాడి దగ్గర, ఆమె దగ్గర, ఎవరి దగ్గర ఒప్పుకోకు, నీ దేవుని దగ్గర ఒప్పుకో. ఎందుకంటే మనం ఏం చేసామో తెలుసు, ఎలా చేసామో తెలుసు, అన్నీ ఎలా కవర్ చేస్తున్నామో తెలుసు, ఎలా నడిచామో తెలుసు, అన్నీ ఎవరికి తెలుసు చెప్పండి? దేవుడు తెలుసు. ఆ తెలిసినోడి దగ్గర ఒప్పుకోకపోతే ఇంకెవరి దగ్గర ఒప్పుకుంటా చెప్పు? ఈడికంటే తెలియదు, ఆడి దగ్గర ఒప్పుకోకు. ఈడికంటే తెలియదు, ఈడి దగ్గర ఒప్పుకోకు. ఈడికంటే తెలియదు, వీళ్ళ దగ్గర ఒప్పుకోకు. ఎందుకంటే నీ బయోగ్రఫీ వాళ్ళకి తెలియదు, వాళ్ళ దగ్గర ఒప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. అన్నీ తెలిసినోడి దగ్గర ఎందుకు కవర్ చేస్తున్నావు? తెలుసో తెలియకన్న పదం వద్దండి. ప్రభువా పాపం చేశాం ప్రభువా, తెలుసు ప్రభువా, ఇలా మాట్లాడకూడదని తెలిసే మాట్లాడాం ప్రభువా. మాటలు కూడా పాపం అంటే పాపమే. ఉదయం మెసేజ్ చెప్పాను, ఇంటికి వెళ్ళిన తర్వాత వినండి. ఎక్కువ కాలం బతకాలన్నా మంచి మాటలు మాట్లాడాలట. ఎక్కువ కాలం బతకాలంటే మంచి మాటలు మాట్లాడకపోవడం పాపమే. పాపం చేస్తే చత్తాం ఒకరోజు, గుర్తుపెట్టుకో. పోతాం ఒకరోజు, గుర్తుపెట్టుకోండి. మాటలు బాగోకపోయినా పాపాను ఒప్పుకోనప్పుడు బాగా, పాపాను ఒప్పుకోలేనప్పుడు స్వస్థత రాదు, పాపము కొట్టివేయబడదు. మళ్ళీ చదవండి ఆ వచనాలు. దేవా నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నా అతిక్రమములు తుడిచివేయము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము. ఏమంటున్నాడు చూడండి, ఎంత బాగా మాట్లాడుతున్నాడు. ప్రభువా నాకు తెలుసు ప్రభువా, నా దోషాలు పోవాలి, నా పాపాలు పోవాలి, నా అతిక్రమాలు పోవాలి. వీటన్నిటి విషయంలో నీకు చెప్తున్నాను ప్రభువా, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున అతిక్రమాలని తుడిచేయి. ఈ భూమి మీద దేనితో కడుక్కున్నా పోదు. ఆ రోజు అనుకుంది ఆవిడ స్నానం చేస్తే పోతుందని. నేను అనుకున్నాను స్నానం చేస్తే పోతుందని. ఇప్పుడు అర్థమైంది స్నానాలు చేస్తే పోవు అని.
మేము అనుకుంటున్నాం నీళ్ళతో కడిగేసుకుంటే పోతాయని, కానీ ఈరోజు మాకు అర్థమైంది, నీళ్ళతో కడుక్కుంటే మురుకు పోద్దేమో కానీ పాపం పోదు ప్రభువా. కడగలిగేవాడు నీవే ప్రభువా. నా అహాన్ని క్షమించు, నా మోహాన్ని క్షమించు, నా మూర్ఖత్వాన్ని క్షమించు, నా కోపాన్ని క్షమించు, నా ధనాశను క్షమించు, నా వ్యభిచారాన్ని క్షమించు, నా అడ్డగోల మాటలు బొంకేసే స్వభావాన్ని క్షమించు. పెద్ద మనిషిలా తిరుగుతున్న నీ దృష్టిలో చిన్నోడిని అయిపోయిన ఆ తత్వాన్ని క్షమించు. యథార్థంగా మాట్లాడుతున్నాడు దావీదు. ఎంత బాగా మాట్లాడుతున్నాడంటే ఆయన ఒప్పుకుంటూ మాట్లాడుతున్నాడు, ఒప్పుకుంటూ. 4వ వచనం చదవండి. కేవలము నీకే విరోధముగా నేను పాపము చేసి తిని, నేను చెడుతనము చేసి తిని. కొన్నిసార్లు మనం గమనించండి, మనం వీళ్ళకి పాపం చేసాం, వీళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళకి వ్యతిరేకంగా అనుకుంటాం. కానీ దావీదు అంటున్నాడు, నేను వీళ్ళకి వాళ్ళకి ఉరియాకి బెత్షెబా కాదు ప్రభువా. మొట్టమొదటి పాయింట్లో నాకు అర్థమైంది, ఈ పాపం నీకే వ్యతిరేకంగా, నీకే వ్యతిరేకముగా పాపం చేశాను, నీకే వ్యతిరేకంగా పాపం చేశాను. ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాను, పాపం చేయడానికి తెగించాను, ఒప్పుకోవడానికి కుమిలిపోతున్నాను. పాపం చేయడానికి ప్లాన్ చేశాను, నా తాను వచ్చేంత వరకు ఒప్పుకోవాలని తెలియకుండా గంభీరంగా కూర్చొని చూస్తున్నా. నీకే వ్యతిరేకంగా, ఇది ఎవరెవరికి వ్యతిరేకం కాదు ప్రభువా, నీకే వ్యతిరేకంగా. ఓ మాట నేను చెప్పనా, పశ్చాత్తాపడడం అంటే ఏంటో తెలుసా? దేవుణ్ణి బాధ పెట్టామని బాధపడడమే పశ్చాత్తాపం. దేవుణ్ణే బాధ పెట్టానని బాధపడడం పశ్చాత్తాపం. అరే ఇలా మాట్లాడకుండా ఉంటే బాగుండ్రా, పశ్చాత్తాపం. అరే ఇలా చేయకుండా ఉంటే బాగుండ్రా, ఆయన బాధపడుతున్నాడు రా, పశ్చాత్తాపం. ఎందుకురా ఇలా చేస్తున్నావని నా తండ్రి సింహాసనం మీద కూర్చుని బాధపడుతున్నాడు. ఆయన్ని బాధ పెట్టాను, ఆయన్నే బాధ పెట్టాను. నేను బాధ పెట్టింది ఉరియాని మాత్రమే కాదు, నేను బాధ పెట్టింది బెత్షెబానే కాదు, నేను బాధ పెట్టింది ఈ వ్యక్తులనే కాదు, నేను బాధ పెట్టింది ఈ ఊరు వాడ ప్రజలను కాదు, నేను బాధ పెట్టింది సాక్షాత్తు నా తండ్రి అయిన దేవుణ్ణే బాధ పెడుతున్నాను. ముఖ్యమైన ఒక మాట అన్నాడండి, నీ జడ్జిమెంట్లు ఖచ్చితమైన ప్రభువా అంటున్నాడు. చూడండి అక్కడ 4వ వచనంలో, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను, కావున నువ్వు ఆజ్ఞ ఇచ్చినప్పుడు నువ్వు నీతిమంతుడుగా కనపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా కనబడదు. ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఎలా ఉంటాడట? నీతిమంతుడివి, నువ్వు తీర్పు తీర్చినప్పుడు నిర్మలంగా ఉంటావు. నేను అడుగుతున్నాను చెప్పండి, దేవుడు మనం చేసిన తప్పులకి మన పనిష్మెంట్ల మీద మనకు పనిష్మెంట్లు ఇస్తే దేవుడు మనకేమనిపిస్తాడు చెప్పండి?
జాలి లేదంటే దేవుడికి నా మీద, కఠినంగా ఉన్నాడంటే దేవుడు నా మీద. ఈ తప్పుకే నన్ను ఎంత బాధ పెట్టాలండి, ఈ తప్పుకే నన్ను ఎంత రుద్దేయాలండి, ఈ మాత్రం దానికే నన్ను ఎంత సొసైటీలో ఎంతమంది చేయట్లేదండి. పిల్లల్ని ఇసిరేస్తున్నారు, మనుషుల్ని ఇసిరేస్తున్నారు, చంపేస్తున్నారు, రక్తాన్ని కాచేస్తున్నారు, ఇన్ని పనులు చేస్తున్నారు. ఈ మాత్రం దానికే దేవుడు నా యెడల ఇంత కఠినమైన చర్యలు. అన్నం దొరకట్లేదండి, అప్పులైపోతున్నామండి, రోగాలు వచ్చేస్తున్నాయండి, ఇంట్లో మనశ్శాంతి లేదండి, మా చూస్తుండగా మా ప్రియులు చనిపోతున్నాయి, ఇంత బాధ పెట్టాలి. ఒక్క మిస్టేక్కి దేవుడు మమ్మల్ని ఇంత కఠినంగా వ్యవహరిస్తున్నాడని ఆ పనిష్మెంట్లు ఇస్తున్నప్పుడు దేవుడు మనం ఏమంటాం చెప్పినా, ఈ విషయంలో దేవుడు నా ఎడల కఠినముగా ఉన్నాడంటాం. కానీ దావీదు ఏమంటే చెప్పనా, నువ్వు నాకు పనిష్మెంట్ ఇచ్చే కొలది ప్రభువా, నువ్వు కఠినంగా ఉన్నావని నేను అన్ను ప్రభువా, నువ్వే రైట్, నాదే తప్పు, నువ్వు నాకన్నా బెటర్గా ఉన్నావు, నువ్వు ఎప్పుడూ బాగుంటావు ప్రభువా, తప్పు నాదే, నువ్వు కఠినంగా ఉన్నావని నేను అన్ను, నువ్వు మంచోడివి, నీతిగా ఉన్నావు, నువ్వు నిర్మలుడివి, నువ్వు నాకు జడ్జిమెంట్ ఇచ్చే కొలది ప్రభువా నిన్ను నేను తిట్టుకోను ప్రభువా, నేను చేశాను కాబట్టే దేవుడు నన్ను ఇంతగా నలుపుతున్నాడని ఒప్పుకుంటున్నాను ప్రభు. నేను అడుగుతున్నాను, పశ్చాత్తాపడడం అంటే ఏంటి చెప్పిన, దేవుడు క్షమిస్తాడు, దాని వెనకాల చెప్పండి పాఠాలు కూడా నేర్పిస్తాడు. పాఠాలు ఖచ్చితంగా నేర్పిస్తాడు. దేవుడు క్షమిస్తాడు, ఓకే, కానీ దాని వెనకాల చర్యలు తీసుకుంటాడు. ఆ చర్యలు న్యాయబద్ధంగా తీసుకుంటాడు. ఆ చర్యలు ఎందుకు తీసుకుంటా ప్రభువా అంటే నిన్ను మార్చడానికి తీసుకుంటాడు. క్షమించేసాను ఇంకెప్పుడు చేయకురా అంటాడు, కానీ దానికి పనిష్మెంట్ కూడా అనుభవించరా అంటాడు. అందుకే మీరు చూడండి, ఏ అరణ్యం నుంచి వచ్చి అంతఃపురానికి వెళ్ళాడో ఇప్పుడు మళ్ళీ ఆ అంతఃపురంలో తప్పు చేసేయడానికి మళ్ళీ ఎక్కడికి పోతున్నాడు చెప్పండి? అరణ్యానికి పోతున్నాడు. ఆ పోతూ పోతూ ఆ దుప్పట్లు చెప్పులు అవన్నీ పట్టుకుని పోతున్నప్పుడు, ఆ గొరికైన రాళ్ళలో రప్పల్లో నడిచిపోతున్నప్పుడు అందరూ ఏలం చేస్తున్నారు, దావీదు పని అయిపోయిందిరా అని. అందరూ రకరకాలుగా అంటున్నారు, దావీదు కొడుకులు తరిమేస్తున్నారు రా, దావీదు సౌలే పోయాడు అనుకున్నాడు రా, ఇంకా సౌలేడ్రా, కొడుకున గర్భాన పుట్టిన కొడుకులే దావీదుని తరిమేస్తున్నారు. అయిపోయింది, ఇంకా దావీదు పని అయిపోయింది, ఇక దావీదు ఇంకా లేడని ఇంత ప్రతి కుక్క, చచ్చిన కుక్క కూడా అరుస్తుంది దావీదు మీద. వాడున్నాడు సిమి, ఆడెవడాడు? గాలోడు. ఆ గాలోడు కూడా దావీదు మీద అరుస్తున్నాడు. అప్పుడు దావీదు అంటాడు, ప్రభువా ఇది నువ్వు నాకు జడ్జిమెంట్ ఇస్తున్న టైం, ఇది నేను ఒప్పుకుంటున్నాను. ఈడు మొరుగుతున్నాడు, ఈడు మొరుగుతున్నాడు, ఆడు మొరుగుతున్నాడు, ఆడు మొరుగుతున్నారు, అందరు నన్ను అంటున్నారంటే నువ్వు సెలవుకుండా అంటారా ప్రభువా? నువ్వు సెలవు ఇచ్చావు అందుకే నన్ను అంటున్నారు. భరిస్తాను అన్నప్పుడల్లా ఏడుస్తాను, నువ్వే రైట్ అని ఒప్పుకుంటాను, నాదే తప్పని పరుపులు తేలిపోయేలా ఏడుస్తాను. క్షమించు ప్రభువా, నేను దిద్దుకోలేను, నేను చేయడం అయితే తప్పు చేశాను కానీ దిద్దుకోవడం నా వల్ల అవ్వదు, కడుక్కోవడం నా వల్ల అవ్వదు. అందరు ప్రభువా నేను చెప్తున్నాను, అందరికీ ఈ విధంగా ఉండాలని చూపించాను కానీ నేను ఉండలేకపోయాను ప్రభువా. జీవితంలో చేయకూడని తప్పు చేశాను. దేవుడు కూడా అంటాడు, దావీదు ఇది నీతోనే పోలేదయ్యా, నువ్వు చేసిన మిస్టేక్కి అన్యజనులకి నన్ను లోకు చేసేస్తావు. ఈ రోజుకు చూడండి అండి, ప్రతి గాలోడు దావీదు తప్పులు ఎత్తుతుంటాడండి. దావీదు అంతమందిని అలా చేశాడు, ఎందుకు దేవుడు ఎందుకు క్షమించాడు? ఎందుకని దావీదు గారు తప్పెత్తుతున్నాడంటే ఆ రోజు దేవుడు అన్నాడు, బయట వాళ్ళకి అవకాశం ఇచ్చేస్తావు, అనేలా అవకాశం ఇచ్చేస్తావు. వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే దావీదు నిన్నండరు చెప్పండి, నన్ను అంటారు. ఇటు ఎలాంటి వాళ్ళని కూడా దేవుడు రాజులుగా నిలబెట్టాడా అంటారు దావీదు. అందుకే దావీదు, ప్రభువా నేను బాధపెట్టింది ఎవరెవరినో కాదు చెప్పండి, నిన్నే నేను బాధపెట్టాను. నువ్వు న్యాయ విధిని నా మీద జరిగిస్తున్నప్పుడు, చర్యలు నువ్వు జరిగిస్తున్నప్పుడు, తీర్పు తీరుస్తున్నప్పుడు నువ్వు నిర్మలుడుగా కనబడతావు, నేనే పాపాత్ముడని ఒప్పుకుంటున్నాను.